సొంతంగా ఇతను నిజం తెలుసుకుని ఆయన లేడు కదా, అనవసరంగా ఆయన మీద పెట్టినా అని చెప్పి హైకోర్టులో వచ్చి విత్డ్రా చేసుకుందాను. విత్డ్రా చేసుకుంటే అది కూడా విత్డ్రా కావద్దని చెప్పి అడ్డం పడతానండి. రాజేశ్వరరావుని మేము ఖండన చేస్తున్నాము. ఇక్కడ ఏ ప్రెస్ మీట్ పెట్టినా కూడా ఎలాంటి ఆరోపణలు రైట్ లేవండి. నా మీద ఎలాంటి కేసులు లేవు, ఎలాంటి కొట్లాటలు లేవు. హెబ్రోన్ చర్చిలో గొడవలు చేసేదే రాజేశ్వరరావు అండ్ గ్యాంగ్. ఆ గ్యాంగ్ మొత్తం రావద్దని సివిల్ కోర్టు ఆర్డర్ అండి. రాజేశ్వరరావు రెస్పాండెంట్ పదిహేను రెస్టాండింగ్ అంటే హెబ్రోన్ చర్చిలో ఇంటర్ఫేర్ కావద్దు అడ్మినిస్ట్రేషన్లో. హెర్మోన్ చర్చి హెబ్రోన్ చర్చిలో మొత్తము ఇరవై ఐదు మంది ఇంటర్ఫేర్ కావద్దు అనేది civil court order. Still children అంటే ఫోర్స్లో ఉంది ఈరోజు కోర్టు ఆర్డర్. వెనకాల హైకోర్టు ఆర్డర్లు కూడా ఉన్నాయండి. ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టిందంతా ఫేక్, వాళ్ళు వాళ్ళకి సంబంధం లేదు. ముఖ్యంగా మోహన్ బాబు అనేటువంటి డినామినేషన్ చర్చికి మా హెబ్రోన్ చర్చికి సంబంధం లేదండి. వాళ్ళ చర్చిలో వాళ్ళు గొడవలు చూసుకోమనండి. మాది పెద్ద సంస్థ, తెలంగాణలో పదివేల చర్చెస్ ఉన్నాయి. మాకు సొసైటీ ట్రస్ట్ ఇరవై సంవత్సరాల సమస్య మేము క్లోజ్ చేసుకొని ఇప్పుడు కలిసి పనిచేస్తున్నాం. అది వారవలేక మమ్మల్ని దూరం పెట్టాలని చేస్తాను తప్ప రాజేశ్వర ఆరోపణలను తప్పండి. ఎలాంటి అక్కడ గొడవలు జరగట్లేదు, మేము కలిసి పనిచేస్తున్నాం. చర్చ జరుగుతుంది, అడ్మినిస్ట్రేషన్ బ్లాకు మేము అడిగే అడ్మినిస్ట్రేషన్ బ్లాకులకు రానివ్వట్లేదు. కాబట్టి రాజేశ్వరరావుని ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి బహిష్కరించాలనేదే మీ మీడియా ద్వారా గవర్నమెంట్కి విన్నవించుకుంటున్నాం. మా కోర్టు ఆర్డర్లు చూడొచ్చు, ఇవన్నీ మీరు చెక్ చేసుకోవచ్చు. మీడియా మిత్రులు మీరు అడిగిన దానికి మేము సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నామండి.
రాజేశ్వరరావు మీద అంటే మీరు అటాక్ చేశారని అన్నారు, దానికి సమాధానం
మేము రాజేశ్వరరావు మీద అటాక్ చేయలేదండి. దళిత నాయకుడిగా దళితుడు అని చెప్పుకొని సానుభూతి పొందాలని చెప్పుకున్నాను. ఒక్క వీడియో క్లిప్పు, చర్చిలో ముప్పై సీసీ కెమెరాలు ఉన్నాయి. ఈ రోజుల్లో అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి. మనిషిని కొడితే రికార్డు చేస్తారు, ఫోటోలు తీస్తారు. ఒక్క క్లిప్పింగ్ చూపిమనండి రాజేశ్వరరావు కొట్టినట్టు. ఎందుకంటే సానుభూతి కోసం అరే రాజేశ్వరరావు దళితుని కొట్టిండంట, దళితుని కొట్టిండంట, తప్పండి అది. ఖచ్చితంగా వాడు గుంట నక్క, వాడి మాటలు నమ్మొద్దు. మా చర్చి డబ్బులు నాలుగు నెలల డబ్బులు కోటి యాభై లక్షలు దోచకెళ్ళిండండి. మా కాడ అకౌంట్ లేదు, దానికి సంబంధించిన రికార్డు లేదు, మొత్తం ఎత్తుకొని పోయిండు. వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. మాకున్న కోర్టు ఆర్డర్లని పరిశీలించమని మేము అడుగుతున్నాం మేము మీ ద్వారా.
మీ మీ బాడీకి ఆథరైజేషన్ లేదు, మేము లోకల్ వాళ్ళం, లోకల్ బాడీస్, ఆ చర్చ మీద మాకే అధికారం అంటున్నారు.
లోకల్ బాడీ లేదని చెప్పి.
ఏం చెప్తారు
వాళ్ళకి లోకల్ వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదండి. సివిల్ కోర్టు ఆర్డర్ ఇచ్చిందండి ఇరవై ఐదు మంది మీద. This is court order. మీరు కావాలంటే చదువుకోండి, కోర్టు ఆర్డర్ చూడండి. సివిల్కు ఫస్ట్ ఎవరండి ఈయన? రాజేశ్వరరావు ఎక్కడ ఉండండి? పదిహేను నెంబరు డి రాజేశ్వరరావు చూడండి, డి రాజేశ్వరరావు పదిహేనవ నెంబరు. అంటే ఈ లోకల్ బ్యాచ్ ఎవరు కూడా చర్చిలోకి ఇంటర్ఫేర్ కావద్దనే కోర్టు ఆర్డర్ అండి. వాళ్ళకి రైట్ ఉంటే కోర్టు ఆర్డర్ ఎందుకు ఇవ్వదు? నాకు రైట్ ఉంది. The Society of Trustees of Indian Churches India represented by R Veerachari, Hebron church.
Sir? ఇప్పుడు హెబ్రోన్ చర్చ్ తాళాలు వేశారన్నారు, లోపలికి ఎవరు రానియట్లేదు, అది నిజమేనా?
లేదు లేదు, చర్చికి తాళా లేదండి. హెర్మోన్ చర్చ్ అనేది పేరు, పది మంది పదివేల మంది వస్తారు సండే రోజు మీటింగులు, ట్వంటీ ఫోర్ అవర్స్ తాళం తీసే ఉంది, ప్రార్థన చేసుకోవచ్చు.
లేదంటే సార్ ప్రార్థనలు బంద్ అయినాయని వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టారు.
అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ లేదు లేదు, అంత ఆరోపణలు తప్పు తప్పండి.
అసలు ఈ వివాదానికి గల కారణం ఏంది ప్రధానంగా?
ఇరవై కారణం ఏంటంటే సొసైటీ ట్రస్ట్ ఇరవై సంవత్సరాల నుంచి సమస్యలు ఉండే మేము కలిసిపోయినాము. ఈ కలయిక ఒప్పుకోలేక రాజేశ్వరరావు జీర్ణించుకోలేక గొడవలు చేపిస్తానండి. చర్చికి తాళం వేయలేదు. Church twenty four hours seven by నడుస్తుంది. పదివేల మంది కూర్చునే కెపాసిటీ చర్చ్ అండి. అడ్మినిస్ట్రేషన్ బ్లాక్ ఎప్పుడు అంటే ఓన్లీ అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్ పనున్న వాళ్ళు వస్తారు, వాళ్ళే పోతారు. కానీ గుంపు వస్తుంది. ఈ గుంపు ఏంటంటే గొడవలు చేయడానికి వస్తున్నారు కాబట్టి వీళ్ళు వస్తే మేము అడ్డుకుంటున్నాం. కోర్టే చెప్పింది అడ్డుకోమని, రెస్టాండింగ్ అంటే అడ్డుకోమని, బంధించమని. వాళ్ళు లోపలికి వచ్చే రైట్ ఇరవై ఐదు మందికి లేదండి. ఆ పదివేల మందికి ఉంది తప్ప ఇరవై ఐదు మందికి లేదండి లోపలికి రావడానికి.
కోర్టు ఆర్డర్స్ ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు ఎందుకు మీకు ప్రొటెక్షన్ ఇవ్వట్లేదు?
పోలీసు వాళ్ళని మేము అడిగితే, అవునండి, మేము పోలీసు వాళ్ళని అడిగితే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే వస్తున్నారు, కోర్టు ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయమంటే ఇది సివిల్ సివిల్ మ్యాటర్ అండి.
మీరు రైట్, మీరు రాజ్యాంగాన్ని చేతిలో తీసుకోవడానికి లేదు కదా, మిమ్మల్ని బంధించడానికి చెప్పలేదు కదా.
మీ కోర్టు ఆర్డర్ ఉంటే మీరే ఇంప్లిమెంట్ చేసుకోండి, మాకు డైరెక్షన్ లేదు కాబట్టి మీ కోర్టు ఆర్డర్ మీరు ఇంప్లిమెంట్ చేసుకోండి. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయితే మేము వస్తామంటున్నారు తప్ప మాకున్న కోర్టు ఆర్డర్లు ఉన్నాయండి. మీరు ఏదన్నా కమిషన్ వేసుకోండి, ఇన్వెస్టిగేషన్ చేసుకోండి, ఎంక్వైరీ చేసుకోండి.